అద్దంకిలో ఏపీఎస్ఆర్టీసీ కార్మికులు చేసిన నిరాహార దీక్ష ఆర్టీసీ యాజమాన్యానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. వివరాల్లోకి వెళ్తే Addanki depot assistant manager, supervisor, depot మేనేజర్లు ఆర్టీసీ కార్మికుల పట్ల పూర్తిగా నిరంకుశ ధోరణితో వ్యవహరిస్తూ కార్మికులను, డ్రైవర్లను, కండక్టర్లను అసభ్య పదజాలంతో దూషిస్తూ కార్మికులను నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారని వెంటనే అద్దంకి ఆర్టీసీ డిపో అసిస్టెంట్ మేనేజర్ను తొలగించాలని ప్రజలు విజ్ఞప్తి చేశారు. అప్పటి వరకు ఈ నిరాహార దీక్ష కొనసాగుతుందని కార్మికుల సమస్యలపై శనివారం ఆర్టీసీ డిఎంఓ తో జరిగిన చర్చలు విఫలం కావడంతో మరి ఈ రోజు నుంచి కార్మికులంతా నిరవధిక దీక్షలో కూర్చున్నారని తెలిపారు. మరి ఈ నిరాహార దీక్ష కార్యక్రమంలో conductor Renukamma, Venkatrao, S S R Murthy, garage mechanic P Vivek Vardhan తదితరులు పాల్గొన్నారు.
కిలోమీటర్లు పెంచిన సర్వీసులను వెంటనే ఇవ్వాలి. స్పేర్లో ఉన్నటువంటి వారికి మస్టర్లను ఇవ్వాలి. స్పేర్లో ఉన్నటువంటి వారికి మస్టర్లను ఇవ్వాలి. స్పేర్లో ఉన్నటువంటి వారికి మస్టర్లను నశించాలి. అసిస్టెంట్ మేనేజర్ మరియు సూపర్వైజర్ గారి ఉద్యోగ వ్యతిరేక విధానాలు నశించాలి. అసిస్టెంట్ మేనేజర్ మరియు సూపర్వైజర్ గారి ఉద్యోగ వ్యతిరేక విధానాలు. మస్టర్ ఇవ్వాలి. స్పేర్లో ఉన్నటువంటి వారికి మస్టర్ని ఇవ్వాలి. ఇవ్వాలి. స్పేర్లో ఉన్నటువంటి వారికి మస్టర్ను రీషెడ్యూల్ చేయాలి. పెంచిన కిలోమీటర్ల సర్వీసులన్నింటినీ రీషెడ్యూల్ చేయాలి. పెంచిన కిలోమీటర్ల సర్వీసులన్నింటినీ.
ఈ రోజుకి ఉద్యమం నాలుగో రోజు చేరింది. గత రెండు రోజులు ఎర్ర బ్యాడ్జీలతో నిరసన తెలియజేయడం జరిగింది. అసిస్టెంట్ మేనేజర్ గారు అలానే టీఐ టూ గారు నిరంకుశత్వ వైఖరితోటి కార్మికుల్ని అరాచకంగా హింసిస్తూ ఉన్నారు. ఈ హింస పడేది కాకుండా అల్లాడిపోతా ఉన్నారు కార్మికులు. ఆబ్సెంటిజం ఎక్కడా లేని ఆబ్సెంటిజం. ఈ డిపోలో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఏ డిపార్ట్మెంట్లో కూడా ఆబ్సెంటిజం అనేది లేదు. నలభై ఏడు మందికి ఆబ్సెంట్లు వేశారు. ఇది నిర్ద్వందంగా వ్యతిరేకిస్తున్నాము. ఈ ఆబ్సెంటిజం అనేది ఎక్కడా లేదు. స్పేర్లో పెట్టి ఎవరికి డ్యూటీలు ఇవ్వకుండా వాళ్ళకి ఫోర్స్ లీవులు ఇస్తా ఉన్నారు. లీవ్ అవసరం వచ్చినప్పుడు కార్మికుడికి లీవ్ దొరకట్లేదు, లీవ్ ఇవ్వరు. నలుగురు స్పేర్లో పెట్టుకున్నా కూడా కార్మికుడు ఒక రోజు లీవ్ అడిగితే వాడిని దుర్భాషలాడి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నారు. అలానే గవర్నమెంట్ని కూడా వాళ్ళ దృష్టిలో గవర్నమెంట్ కూడా ఆ ఈ పల్లెటూరు సర్వీసులన్నీ రద్దు చేసి ప్రజల్ని కూడా ఇబ్బంది పెడుతూ ఆ మరి ఏం మెప్పు పొందాలన్నా గవర్నమెంట్ కూడా అప్రతిష్ట పాలు చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి అసిస్టెంట్ మేనేజర్ గారు ఈ డిపోలో పనికిరాదని మేము సభాముఖంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ అసిస్టెంట్ మేనేజర్ గారిని మార్చేంత వరకు కూడా, ఈ డిపో నుంచి ట్రాన్స్ఫర్ చేసేంత వరకు కూడా నిర్విరామంగా ఈ శిబిరం కొనసాగుతుందని చెప్పడం జరుగుతూ ఉంది. ఇదేనా ఆ ప్రెస్లో వాళ్ళు ఫోటోలు.
అటు పక్క మనిషి ఏం చేయట్లేదు. ఓకే, రైట్.
సరిపోతుంది.
అవసరం సార్.